Good morning friends, shooting ready అయిపోయాను. చూసారా, ఈ లగేజ్ ఇంతే, చిన్న లగేజే. ఓకే, ఎర్లీ మార్నింగ్ 6 o'clock రెడీగా ఉన్నాను వెహికల్ కోసం. ఓకే, వెహికల్ వచ్చేసింది, వెళ్తూ ఉన్నాను. చూసారా రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయో, చాలా ప్రశాంతంగా, ఫ్రెష్ ఫ్రెష్ గాలి. ఇక్కడ కృష్ణానగర్లో ఆపారనమాట, ఇంకొంచెం కొంతమంది ఆర్టిస్టులు ఎక్కాలని. ఓకే, వచ్చేసాం, ఓవరాల్కి వచ్చేసాం. వ్యూ బాగుందని తీస్తున్నాను, నచ్చితే లైక్ చేయండి. ఎక్కడ వ్యూ బాగున్నా అలా అలా కవర్ చేస్తూ ఉన్నాను. ఓకే, ఇదైతే సైక్లింగ్ చేసుకోవడానికి చాలా దూరం కట్టారు. వచ్చేసాం లొకేషన్కి. లొకేషన్ బాగుందని చూపిస్తున్నా. ఇదే house, Shubhasya Sheeghram serial name Zee Telugu. ఇది హౌస్ బాగుంది కదా. ఇక్కడే కాసేపు కూర్చున్నా, అంటే కొంచెం ఫస్టే వచ్చాం మేము. శుభస్య శీఘ్రం సీరియల్ కోసం వచ్చాం. లొకేషన్ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా. సో వీడియో తీసి ఇక్కడ చూపిద్దాం అనుకున్నా, చూపిస్తున్నా ఉండండి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇంకా లైట్స్ ఏం ఆన్ చేయలేదు, జస్ట్ వచ్చాను. మెయిన్ ఆన్ చేయలేదు అనుకుంటా. ఇప్పుడు ఎంట్రన్స్ చూద్దాం. ఇది main gate entrance, watchman house.
కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇవేమో వేప చెట్లు. క్లైమేట్ చాలా కూల్గా అనిపిస్తుంది. సన్ ఇంకా అసలు కనిపించలేదు. చూసారా, చుట్టు తోట, హౌస్ మధ్యలో. My dream house అనమాట. ఇలా ప్రశాంతంగా ఉండాలి, ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. అరటి చెట్లు అండ్ సపోటా, వేప చెట్టు, మ్యాంగో ట్రీస్. ఇవన్నీ మ్యాంగో ట్రీస్. చాలా బాగుంది. మీలో ఎంతమందికి నచ్చిందో మీరు కూడా చెప్పండి. ఎంతమందికి ఇలాంటి డ్రీమ్ హౌస్ అది కూడా చెప్పండి. అండ్ ఇది పపాయ, అందరికీ తెలుసు కదా. ఇదేమో డ్రమ్ స్టిక్, మునక్కాడ చెట్టు. ఈ ఆకులు కూడా చాలా హెల్దీ. పచ్చిగా తినకూడదు, ఫ్రై చేసుకొని తినాలి. లేదంటే ఆకుకూర బదులుగా ఇదేసి పప్పుతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేసాము, ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాం. అవును, ఇది చూడండి వాటర్. ఈ వాటర్ ఎలా వచ్చిందో, అదో ఇలా వచ్చిందనమాట. కనిపిస్తుందా? అక్కడెక్కడి నుంచో వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ చూసేసాం, సెకండ్ ఫ్లోర్. టెర్రస్ మీదకి వచ్చేసాం. అలా రౌండ్ తిరగాల్సిన పని లేదు, ఇలా చూడొచ్చు. నైస్ వ్యూ కదా, వావ్. కింద నుంచి చూసాం కదా, ఇప్పుడు పై నుంచి చూస్తున్నాం.
నాకైతే చాలా బాగా నచ్చిందబ్బా. ఇలాంటి హౌస్ త్వరగా కట్టుకోవాలి. ఇక్కడ ఏదో చెట్లు ఉన్నాయి, చూద్దాం. ఓకే, ఇవి కొంచెం మనకి పరిచయం లేదు, ఇదైతే పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. దగ్గుకి తింటే కొంచెం దగ్గు కానీ జలుబు కానీ తింటే మంచిదని చెప్తారు. ఎస్, అదే స్మెల్ చూశాను, తింటున్నా కూడా. ఓకే, హౌస్ బాగుంటుంది కానీ రోడ్స్ చూడండి వర్షంకి. ఓకే, ఇంకా మేకప్ ఉంది, తర్వాత మేకప్ అయ్యాక చూపిస్తాను నాకు. మేకప్ అయ్యాక కనిపిస్తా ఇంకా మంచిగా. ఓకే, మేకప్ సెటప్ అక్కడ పెట్టే. టచ్ అప్ బ్యాగ్ మాత్రం తీసుకురా, టచ్ అప్ బ్యాగ్ మాత్రం తీసుకురా, ఇంకా అవన్నీ అట్టే పెట్టేసి. మేకప్ స్టార్ట్ అయిపోయింది. కింద డార్క్ సర్కిల్ని కవర్ చేస్తారనమాట. ఫస్ట్ కొంచెం డార్క్ షేడ్ వేసి దాని మీద ఇంకోటి వేస్తే డార్క్ సర్కిల్ కవర్ అవుతుంది. ఫుల్ మేకప్ ఉంటుంది. మేకప్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని చూడండి. మేకప్ మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే కొంచెం స్కిప్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నోస్ మీద కూడా ఒక చిన్న మార్కు, ఇక్కడ ఏదైనా పింపుల్స్ వచ్చి ఉంటుంది కదా, ఆ పింపుల్స్ మార్క్, ఇవన్నీ ఈ డార్క్ షేడ్లో కవర్ చేయాలి ఫస్ట్. ఆ తర్వాత కొంచెం బ్రైట్గా అంటే మన స్కిన్ కలర్, ఆ తర్వాత అప్లై చేస్తారు చూడండి. మెటీరియల్స్ అన్నీ నేను తెచ్చేసుకుంటాను, వాళ్ళ దగ్గర వేసుకుంటాను మేకప్. ఎందుకంటే వాళ్ళ మేకప్, వాళ్ళ స్పాంజెస్, బ్రషెస్ నాకు పడవు. ఇదో ఇవన్నీ స్టిక్స్ నాదే. ఇది స్కిన్, మన స్కిన్ కలర్ మనకు మ్యాచ్ అయ్యి మనం కొనుక్కుంటాం, అదే వేస్తున్నారు చూసారు. ఫస్ట్ డార్క్ వేసారు, ఇప్పుడు మన స్కిన్ కలర్ వేసి కవర్ చేస్తున్నారు. నేనే వేసుకుంటాను కానీ వాళ్ళు వేసినంత పర్ఫెక్షన్ రాదు. ప్లస్ వేసేవాళ్ళు ఉండగా మనకెందుకు అంత శ్రమ, సైలెంట్గా కూర్చుంటే సరిపోతుంది కదా. అది కొంచెం బద్ధకం అనమాట. ఎవరు లేనప్పుడు, ఇంక వేరే ఆప్షన్ లేనప్పుడు నేనే వేసుకుంటాను. ఇంట్లో ఏమైనా ఏదైనా ఫంక్షన్స్ లేదు అంటే వీడియోస్ తీసుకోవాలన్నా ఈ మేకప్ వేసుకోను కానీ నార్మల్ మేకప్కైనా టైం పడుతుంది కదా.
సో మనం కొంచెం అందంగా కనిపించాలి స్క్రీన్ మీద అయితే టైం స్పెండ్ చేయాలి, తప్పదు. ఓకే, ఆ తర్వాత ఈ బ్రష్తో ఇలా బ్లెండ్ చేయాలి నీట్గా. డాట్స్ పెట్టేసుకొని ఫస్ట్ ఆ డాట్స్ అంతా బాగా బ్లెండ్ చేస్తే మన స్కిన్లో కలిసిపోతుంది ఈవెన్గా, అక్కడక్కడ వదిలేయకుండా చేయాలి. ఇప్పుడు పౌడర్ ప్యాడ్ అది బ్లెండ్ చేశాక పౌడర్ ప్యాడ్ చేస్తున్నారు. ఐస్ దగ్గర చేసేటప్పుడు మనం పైకి చూస్తే కొంచెం కూడా గ్యాప్ లేకుండా చేయడానికి అవుతుంది, అందుకే అలా అప్పుడు పైకి చూడమంటారు అనమాట. పౌడర్ కూడా ఇలా ఇలా రుద్దకూడదు, చూసారా, ట్యాప్ చేస్తున్నారు అలా స్కిన్ మీద ట్యాప్ చేసుకోవాలి జస్ట్. రుద్దేస్తే ఆ మేకప్ అంతా పౌడర్ ప్యాడ్కి వచ్చేస్తుంది. ఓకే, మేకప్ చేసే విధానం ఇది. జస్ట్ అలా అలా స్లోగా tap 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 tap. Eye shadow మన శారీ మ్యాచింగ్. నేను ఇప్పుడు ట్రెడిషనల్ శారీ కాబట్టి ఏం శారీ కనుక్కొని మనకి ఏం కావాలో వేసుకోవచ్చు. లేదు అంటే కామన్గా ఏదో కలర్, అంటే అప్పుడప్పుడు డ్రెస్ చేంజ్ ఉంటుంది కదా, ప్రతిసారి మనం మార్చుకోలేము, అందుకని కామన్ కలర్ కూడా వేసుకుంటారు. లేదు అంటే మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు హెయిర్ స్టైల్ కూడా స్టార్ట్ చేసేసింది. హెయిర్ స్టైల్ ఏం కావాలి అని అడిగితే చెప్పాను, ఆవిడకి చెప్పారు పఫ్ పెట్టి లూజ్ హెయిర్ అన్నారు. సో నాకు కూడా ఓకే ఓకే చేయమ్మా అని చెప్పా. ఐ లైనర్ పెడుతున్నారు ఇప్పుడు. ఈ అబ్బాయికి వీడియో తీయడం కొంచెం కొత్త అనుకుంటా, లైనర్ వేసేది తప్ప ఇంకా అన్నీ ఎక్కడెక్కడ చూపిస్తున్నాడు. క్లోజ్కి వచ్చి తీసుకోవచ్చు కదా, ఏం కనిపిస్తుందంట ఇక్కడ. అది వీడియో తీసిన విధానం అది, ఏం చేస్తాం. ఇప్పుడు చూస్తున్నా నేను ఇలా తీసాడేంట్రా అని. అసిస్టెంట్ కొత్త అబ్బాయి కదా, అన్నీ నేర్పించుకున్నాను నేను స్టార్టింగ్ నుంచి, అన్నిసార్లు చెప్పినా ఇలా తీసాడు వీడియో, ఏమనుకోకండి. ఓకే, ఇప్పుడు పర్లేదు కొంచెం కనిపిస్తుంది.
ఎక్స్టెన్షన్ తెచ్చాను చూడండి, కర్లీ హెయిర్. నా హెయిర్తో పాటు ఈ హెయిర్ కూడా పెడతారు, ఇంకొంచెం కొంచెం హెవీగా కనిపిస్తుంది. లేదంటే నాకు చాలా తక్కువ హెయిర్ ఉంది కదా. ఓకే, ఇప్పుడు నోస్ కట్. ఆ నోస్ కట్ ఎందుకు చేస్తున్నారంటే నోస్ మరీ పెద్దగా కనిపించకుండా కొంచెం షార్ప్గా చూడ్డానికి క్యూట్గా ఉండడానికి అలా చేస్తారు. చిన్ కట్ కూడా అంతే. ఇవి చేస్తే ఫేస్ లుక్ చూసారా, బిఫోర్ మేకప్ ఆఫ్టర్ మేకప్ ఎలా ఉంది. ఆఫ్టర్ డ్రెస్సింగ్ చూస్తే ఇంకా మంచిగా లుక్ కనిపిస్తుంది. ఇది కర్ల్స్ పెడుతుంది ఆమె. అలా ట్విస్ట్ చేసి కాసేపు అట్లా వెయిట్ చేస్తే ఆ హీట్కి అలా అయిపోతుంది. వదిలేటప్పుడు చూడండి నీట్గా ఉంటుంది అది. రోజుకొక హెయిర్ స్టైల్, రోజుకో మేకప్, రోజుకో డ్రెస్ బాగుంటుంది కదా. ఇది చూడండి, ఇది కర్లీ హెయిర్ అయిపోయింది. అది నా ఒరిజినల్ హెయిర్. ఇప్పుడు స్టార్టింగ్ అట్లా ఉంటుంది, చేశాక ఇలా ఉంటుంది. ఎవరి కోసం కాదులే, ఇలా స్మైల్ ఇవ్వాలన్నమాట అట్లా బ్లెస్ చేసేటప్పుడు. హైలైట్స్ నా కోసం నేను రెడీ అవుతాను, ఎవరి కోసం కాదు. నాకు ఇష్టం నన్ను నేను అందంగా చూసుకోవడం. ఇది వాల్ మేకప్ ఇవంతా. ఇది ల్యాషెస్ పెట్టడానికి, ల్యాషెస్ నేనే తెచ్చాను, అది క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంతకుముందు వాడున్నాం కదా, ఆ గమ్ అంతా రిమూవ్ చేసి ల్యాషెస్ పెట్టాలి. ఒక ల్యాషెస్ పెట్టారు, ఇంకా అటు సైడ్ ల్యాష్ పెట్టాలి. క్లీన్ చేస్తున్నారు కదా అని ఇప్పుడు ఈలోపు హెయిర్ స్టైల్ చేసేస్తాను. చూసారా, పెట్టిన దానికి పెట్టిన దానికి డిఫరెన్స్. ఇది పెడితే కొంచెం కళ్ళు బాగా లుకింగ్ బాగుంటుంది అనమాట. బాగా రిచ్ లుక్ కావాలి, కొంచెం విలన్ రోల్స్కి బాగా రిచ్ లుక్కి ఇలా పెడితే కళ్ళు ఇంకా బాగా కనిపిస్తుంది. నార్మల్ కూడా ఉంటుంది, ఇలా హెవీగా ఉంటుంది. మనం చేసే రోల్ని బట్టి మనకి ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చు. నాకైతే నా కళ్ళకి ఇది బాగా నచ్చింది అనమాట. ప్లస్ నేను ఈ సీరియల్లో మినిస్టర్ వైఫ్, సో బాగా రిచ్ కాబట్టి ఇది ఓకే. లేదు నార్మల్గా హౌస్ వైఫ్ అంటే నార్మల్ ఉంది, అది పెట్టేసుకోవచ్చు. హెయిర్ స్టైల్ చూసారా, ఎక్స్టెన్షన్ పెడుతున్నారు, దాంతోనే క్లిప్స్ వస్తుంది. ఫస్ట్ మన హెయిర్ చేసేసింది, ఆ తర్వాత సెట్ చేసుకొని అక్కడ క్లిప్స్ పెట్టేస్తే అయిపోతుంది. Makeup almost done. ఇంకా లిప్స్టిక్ ఉంటుంది, స్టిక్కర్ ఉంటుంది, అవి ఎప్పుడో నేను పెట్టేసుకుంటాను.
అది ఈజీ కాబట్టి, టైం కూడా పట్టదు కాబట్టి. స్టిక్కర్ నేను పెట్టుకుంటాను, లిప్స్టిక్ నేను పెట్టుకుంటా. లిప్ లైనర్ అవుట్లైన్ వేస్తున్నాను. ఫస్ట్ అవుట్లైన్ వేసుకుంటే లిప్స్టిక్ మనకు మంచిగా వస్తుంది. అవుట్లైన్ వేయకపోతే కొంచెం లిప్స్టిక్ అటు ఇటు వెళ్ళిపోతుందని ఫస్ట్ అవుట్లైన్ వేస్తాను. హెయిర్ స్టైల్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత ఓపిక కదా మాకు, ఇంతసేపు కూర్చొని హెయిర్ స్టైల్ వేసుకోవాలి, మేకప్ వేసుకోవాలి, కాస్ట్యూమ్ సెట్ చేసుకోవాలి. బయట చూసే వాళ్ళకి బాగానే ఉంటుంది, వీళ్ళకేంట్రా బాబు బాగా వెళ్తారు, మంచిగా రెడీ అవుతారు, చూసుకొని వస్తారని. కానీ మాకే ఇది కూడా కష్టమే. లిప్స్టిక్ మీరు కూడా ఎలాగ పెట్టుకుంటారా లేడీస్, జెంట్స్ కాదులేండి. ఇప్పుడు బ్యాక్ కోమ్ చేస్తుంది. బ్యాక్ కోమ్ ఎందుకు అంటే హెయిర్ చాలా పల్చగా ఉంటే కొంచెం హెవీగా కనిపించడానికి బ్యాక్ కోమ్ ఇలా చేయాలన్నమాట. అప్పుడు మళ్ళీ కోమ్ చేస్తే కొంచెం హైట్గా కనిపిస్తుంది మంచిగా. ఇదేంటి ఇంతసేపు చేసి పిచ్చి పిచ్చిగా చేశారు అనుకోకండి, అలా చేస్తే కొంచెం హెవీగా కనిపిస్తుంది. బాగా థిన్గా ఉంది నా హెయిర్, థిక్గా కనిపించడానికి బ్యాక్ కోమ్. ఓకే, బొట్టు పెట్టేసుకున్నా. కుంకుమ పెట్టుకోవడానికి జెల్ అడిగాను, జెల్ ఇచ్చారు. ఇక్కడ పైన కూడా పెట్టేసుకోను అంటే వద్దులే హెయిర్ స్టైల్ అయ్యాక పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. అది మా కన్వర్జేషన్. అక్కడ నేను ఒరిజినల్ సౌండ్ తగ్గించేసాను, ఎందుకంటే షూటింగ్ జరిగే ప్లేస్ కదా, ఓ హడావుడి, సౌండ్స్, అరుపులు అవన్నీ డిస్టర్బెన్స్ వస్తుందని సౌండ్ తీసేసాను. ఒరిజినల్ సౌండ్ కొంచెం బాగా తగ్గించాను. ఫస్ట్ జెల్ పెట్టి ఆ తర్వాత కుంకుమ పెడితే ఎక్కువసేపు ఉంటుంది, వెంటనే రాలిపోదు, పడిపోదు, చెరగదు. కాజల్ కూడా అంతే, నేనే పెట్టుకుంటా, వేరే వాళ్ళు పెట్టితే నాకు బాగా భయం అనమాట. అలా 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 రెప్పలు పట్ట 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 కొట్టేసుకుంటూ ఉంటుంది నాకు. వేరే వాళ్ళు నా కళ్ళు నమ్మదు. సో కాజల్ ఎప్పుడు నాకు నేనే పెట్టుకుంటా. కాజల్, మస్కారా, బొట్టు. బొట్టు అంటే వేరే వాళ్ళ దగ్గర పెట్టించుకోకూడదని నేను పెట్టుకుంటాను, అంతే. లిప్స్టిక్ కూడా అదే, కష్టం లేదు కాబట్టి బొట్టు అండ్ కాజల్. కాజల్ అయితే ఆ కళ్ళ గురించినే. ఈజీగా ఉన్నాయి కొన్ని, వాళ్ళ దగ్గర పెట్టుకోలేను కాబట్టి ఇవి. చూసారా హెయిర్స్ మళ్ళీ మన ఒరిజినల్ హెయిర్ వచ్చేస్తుంది ఆవిడ. ఇంకా ఎంతసేపు చేస్తుందో బాబు, త్వరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది నాకైతే. కూర్చొని అంతసేపు గంట గంటలు కూర్చొని చేసుకోవడం కూడా గొప్పే కదా.
తప్పదు, స్క్రీన్ మీద మంచిగా కనిపించాలంటే తప్పదు. ఓకే, ఇతనే మన మినిస్టర్, శుభస్య శీఘ్రం సీరియల్లో మినిస్టర్. తనకే నేను సెకండ్ వైఫ్ రోల్ చేస్తున్నా. The makeup man, మళ్ళీ పక్కన అసిస్టెంట్, మేకప్ మ్యాన్ అసిస్టెంట్, వాళ్ళ ప్రోడక్ట్స్. ఇది blouse, sari and inner petticoat, my jewellery matching. Pink and yellow sari, so matching pink stones, yellow bangles and pink bangles. Tiffin తెచ్చిపెట్టాడు మా అసిస్టెంట్. ఊతప్పం చాలా పుల్లగా ఉన్నింది, సో అసలు తినలేదు. కాఫీ బాగుంది, తాగేసాను. ఓకే, టిఫిన్ కాఫీ అయిపోయింది. మ్యాచింగ్ నెయిల్స్, అందుకనే నెయిల్ పాలిష్ కూడా రిమూవ్ చేసేసాను. నెయిల్ పాలిష్ ఉండి మనం ఇలా గమ్మేసి ఈ నెయిల్స్ పెడితే మళ్ళీ నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడం కష్టం అవుతుంది. సో ముందుగా నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి ఇవి అతికించుకోవాలి. మనకి ఏది కావాలన్నా మ్యాచింగ్ పెట్టుకోవచ్చు. ఓవరాల్గా ఈ జ్యువెలరీస్ వేసుకొని లుక్ ఎలా ఉంటుంది అని చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా ఉంటుంది. ఓకే, ఇది నేను రీల్ చేశాను, చందామామ నువ్వే నువ్వే అని. ఓకే, నెయిల్స్ ఓవరాల్ లుక్, ఇది కూడా రీలే. తర్వాత లుక్ చేంజ్, వేరే శారీ, అది మరీ ట్రెడిషనల్ అయిపోయిందని ఇది కూడా సాంగ్ రీల్ చేస్తున్నా. అది మరీ ట్రెడిషనల్ అయిందని కొంచెం లుక్ చేంజ్ చేశారు, కొంచెం మోడర్న్గా.
వేరే లొకేషన్కి షిఫ్ట్ అయ్యి అందరూ వెళ్ళిపోయారు. నాకు షూటింగ్ ప్యాకప్ అయిపోయింది. సో నేను కూడా స్టార్ట్ అవ్వాలి. ఒక్కదాన్నే వెయిట్ చేస్తూ ఉన్నాను వెహికల్ కోసం.
అందరూ వెళ్ళిపోయి ఖాళీ హౌస్ ఇది. వచ్చినప్పుడు కూడా ఎంటీ హౌస్ చూపించా, వెళ్ళిపోయినప్పుడు కూడా. ఓకే, క్యాబ్ వచ్చేసింది, వెళ్తూ ఉన్నా. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎప్పుడూ లేదు, బాగా ట్రాఫిక్ ఉంది. అలా మంచిగా సాంగ్స్ వినుకుంటూ హ్యాపీగా వెళ్ళాం. సీరియల్ మ్యాక్సిమం ఎప్పుడు 9 తర్వాత 10, 11, 12 కూడా అవుతుంది, ఒక్కోసారి 2 అవుతుంది. కొంచెం త్వరగా అయిపోయింది ప్యాకప్, సో కొంచెం హ్యాపీ అనమాట. అందుకనే మంచిగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ, వ్యూ ఎంజాయ్ చేస్తూ అలా బాగుంది కదా వ్యూ. చూడండి లైటింగ్స్ అంతా ఎంత మంచిగా కనిపిస్తుందో.
ఒకసారి ఇది హైదరాబాద్ అయినా అనిపిస్తుంది కూడా. సిటీ అవుట్స్కట్ జరుగుతుంది. ఇది వచ్చి సైక్లింగ్ చేసుకోవడానికి కొత్తగా చేశారనమాట. డిస్టర్బెన్స్ లేకుండా వాకింగ్ చేసుకోవడం, సైకిల్ తొక్కడం బాగుంటుంది. సిటీ అవుట్స్కట్లో ఉన్న వాళ్ళకి ఇది కొంచెం ప్లస్. సిటీలో ఉన్న వాళ్ళకి ఇలాంటివి లేవులే.
బాగుంది.
हाँ। पता नहीं यार, तुम लोग मत जाओ वहाँ पे, जाना है तो मंदिर।
The day-to-day life of an ordinary common man goes on undisturbed because of the executives.
ఇక్కడ పోతాం కదా, జూమ్ ఇట్లా పోతే పోతాం.
వే టు SMS కనిపిస్తుందా? ఫుల్ ట్రాఫిక్ మాత్రం చాలా హెవీగా ఉంది ఈరోజు. మొత్తానికి వచ్చేసాం Venkatagiri, Jubilee Hills check post cross అయి ఉన్నాం. సో వెంకటగిరి ఎంటర్ అవుతాం. మెట్రో వెళ్తుంది పైన. అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేశాను, కనిపించినని కవర్ చేశాను. ఇంటికి వచ్చేసాను.
మీ ఇష్టాలను చెప్పారు, నా ఇష్టాన్ని వినలేదు.
రీల్ చేస్తున్నాం ఆవిడతో.
నాకు మీరంటే ఇష్టం లేదు. మీరు ఒక మగాణ్ణి పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు, నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఆ ఆడపిల్ల మీరు కాదు.
ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా? నరసింహ, నా గురించి నీకు తెలీదు. ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు. ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు. నిన్ను నేను దక్కించుకుని తీరుతాను. అంతవరకు నేను వదిలిపెట్టను.